హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే. రోజు రవ్వుల కూరేనా అని మా బాపమ్మ రోజు రవ్వులే తన బిడ్డ కొరమేందే మనది. కొరమేను కొరకని పొద్దుకి గాలాలు వేసిన ఒక ఎన్ని దాదాపు 30 గాలాలు అయితే వేస్తే ఐదు ఆరు బొమ్మలు పడ్డాయి. కానీ బాగా పెద్ద పెద్ద వాళ్ళే, చిన్న చిన్నవి పడ్డాయి. బొమ్మలు అయితే ఇవి పట్టుకొచ్చిన మనకైతే పడ్డాయి. ఈ గాలాలు అయితే మాత్రం వేసిన, ఈ గాలాలకు మాత్రం ఒకటి ఇగో ఏం పడ్డాయి మీరే చూడండి. ఇక ఇగో కొరమేన అయితే మా ముసలిదాని కొరకైతే పట్టుకొచ్చిన. మా బాబమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఇగో గాలానికే పడ్డాయి ఫ్రెండ్స్. ఇగో ఇది ఒకటి గుర్య మాత్రం పడ్డది. ఇంకా కూడా ఇలా పడ్డాయి. ఇంకోటి ఇగో బొమ్మ పడ్డది. ఇలా బొమ్మలు అయితే బాగానే పట్టుకొచ్చిన. ఇలాంటి బొమ్మలు అయితే పడ్డది. వాడి సచ్చింది, అరకిలు ఉంటుంది. ఇంకో ఇలా ఉన్నాయి, ఇంకా బొమ్మలు ఉన్నాయి. ఇగో అబ్బో, లేస్తాను, ఎగురుతాను. ముసల్దాని నోటి వాక్యం మంచిగానే ఉన్నది. బొమ్మల కానీ గాలాలు వేసిన ఫ్రెండ్స్, బాగా గాలాలకైతే మాత్రం ఇవి బాగానే పడ్డాయి బొమ్మలు అయితే. ఇగో మీకు కనబడుతున్నాయి అనుకుంటా, ఇవి ఎగురుతాను సత్తాయి. ఇవి బొమ్మలు అయితే మంచిగా పట్టుకొచ్చిన. ఇగ బొమ్మలు అయితే చూసిరు కదా, మా వీడియో అయితే చూసిరు కదా, లైక్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.